హ్యాండ్ పొడవు అనేది సరిపోవట్లేదు, అంటే మామూలుగా లెవెన్ అట్లా ఉంటుంది కదా, అందుకే ఇట్లా ఉంటుంది బ్యాక్. ఆల్రెడీ ఈ డిజైన్ చాలా యూట్యూబ్లో షార్ట్ వీడియో ఒకటి తీసిన, అసలు వస్తలే, వీడియో అంతా బ్లర్ అయిపోతుంది అని చెప్పి ఆగిండు.
వీడియో అది
ఇప్పుడు కూడా ఎట్టొస్తుందో ఏమో. శారీ మీదికి ఈ డిజైన్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే మస్తున్నా. మా ఆయన బిజీ బిజీగా రామకోటి రాసుకుంటుండు. రామకోటి కాదు కానీ
రామకోటి రిఫిల్ తోటి ఎప్పుడైనా రాసిరా మీరు? నేనైతే రిఫిల్ తోటి రాసిన రామకోటి.
అయితే రిఫిల్తో ఎందుకు రాస్తుండంటే ఏం లే, పెన్ను కింద పడ్డది, చూసుకోక తొక్కినాం, ఆ పెన్ను బుర్ర అనేది పగిలిపోయింది, రిఫిల్ గత అయింది ఇప్పుడు.
అది తొక్కినాం కాదు, తొక్కినా నువ్వు.
సరే నేనే నే నేను కూడా తొక్కలే, పిల్లలు తొక్కిర్రో ఎవరు తొక్కిర్రో ఏం తెలియనట్టు పెట్టిర్రు మళ్ళా ఆడ అదనమాట. అయితే కొన్ని ఏమంటారు కొరియర్ చేసేవి ఉన్నాయి బ్లౌజెస్, సో అడ్రస్లు రాస్తుండనమాట. ఇప్పుడు బయటికి వెళ్ళి అవి కొరియర్ చేసి రావాలి. సో ఆ బ్లౌజెస్ ఏంటో కూడా మీకు చూపిస్తాను. నువ్వెందుకు అట్లా చేస్తున్నావు, పిచ్చి పిచ్చి చేస్తుండు, పిచ్చిలేసింది అదనమాట ముచ్చట. సో వ్లాగ్ని అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే మిషన్ ఆపేస్తా, ఎందుకంటే వాయిస్ సరిగా వినపడదు. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. ఈ మేడం వచ్చి ఎక్కువ శారీస్ మీదకి మ్యాచ్ అయ్యేటట్టుగా ఒక కలర్ కాంబినేషన్ చెప్పమని అడిగింది, అందుకనేసి ఇది బ్లౌజ్ చూడండి. ఆఫ్ వైట్ మీద మల్టీ కలర్తోని చేయించుకుంటే బాగుంటుంది అంటే తను ఒక ఆప్షన్ చెప్పింది, గోల్డ్ మీదనా లేకపోతే ఆఫ్ వైట్ మీదనా అని చెప్పి అడిగింది. ఆఫ్ వైట్ అయితే బాగుంటుంది, ఈ మధ్య వేస్తున్నారు కదా ఎక్కువ, అందుకనేసి తనకి చెప్తే ఇదైతే సెలెక్ట్ చేసుకుంది. డిజైన్ వచ్చేసి తనే స్క్రీన్ షాట్ తీసి పంపించింది అనమాట, ఎక్కడో చూసిందంట. ఈ డిజైన్ నా దగ్గర కూడా ఉంది కాకపోతే. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, బోట్ నెక్, ఇట్లా ఫ్లవర్స్ వస్తాయి, వన్ సైడ్ వస్తుంది మనకి, ఇటు సైడ్ వచ్చేసి అది పైట కొంగు ఉంటుంది కదా, ఇటు సైడ్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్, టోటల్గా అయితే ఇట్లా ఉంటుంది అనమాట ఈ డిజైన్. నెక్స్ట్ ఇదైతే హ్యాండ్ అనమాట. సో చూడండి, ఇదైతే హ్యాండ్ ఇలా ఉంటుంది, ఎల్బో హ్యాండ్ వస్తుంది. ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ పెట్టయితే ఈ డిజైన్ వేయించుకోవచ్చు అనమాట, ఎందుకంటే నాలుగైదు చీరల మీదకి మ్యాచ్ అవుతుంది ఈజీగా. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్, ఇది వచ్చేసి నిన్ననే ఆర్డర్ వచ్చింది మనకి, అంటే నిన్న సండే సండే రోజు వేసిన అనమాట. నేను ఈ వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేసరికి ఏ రోజు వస్తుందో తెలియదు, కానీ ఈ రోజు వీడియో తీసేదేమో మండే
మళ్ళా సండే వస్తుంది.
మండే అనమాట కొరియర్ చేసేది. సండే హాలిడే కొరియర్ ఉండదు. సో చూడండి, ఇది లైన్స్ ఉంటుంది, డబల్ బార్డర్ ఉంది. యాక్చువల్గా అయితే ఈ డిజైన్కి సింగిల్ బార్డరే అనమాట, ఇంతవరకే డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్ది, కాకపోతే లెంత్ అనేది సరిపోవట్లే, పొడవు హ్యాండ్ కొంతమంది షార్ట్గా పెట్టుకుంటారు, కొంతమంది లెవెన్ అండ్ హాఫ్ లెవెన్ వరకు ఉంటుంది కదా. సో అందుకనేసి ఎక్స్ట్రా ఈ బార్డర్ నేను యాడ్ చేశాను. ఇట్లా ఉంటుంది టూ హ్యాండ్స్. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్. సో చూడండి బోట్ నెక్, అది మళ్ళీ కట్ వర్క్ అనమాట. మంచి డిజైన్, కొత్త డిజైన్, చాలా వేసినాయి ఈ డిజైన్స్, ఇప్పటికీ ఒక పదిహేను దాకా వేసి ఉండొచ్చు. ఇది ఫ్రంట్ పార్ట్.
తర్వాత నెక్స్ట్ ఈ బ్లౌజ్, ఇది ఇది కూడా తీసి చూపిస్తా. కాకపోతే ఇది మడత తొందరగా పెట్టడం రావట్లేదు. సో చూడండి బ్యాక్ ఇట్లా ఉంటుంది. ఒక్క నిమిషం, ఇది back cut work design. Already ఇది మన ఛానల్లో అప్లోడ్ చేశాను ఈ డిజైన్. సో ఇట్లా ఉంటుంది బ్యాక్ పార్ట్. ఇది కూడా ఒక త్రీ ఫోర్ శారీస్ మీదకి అని చెప్పేసి ఓన్లీ జెరీస్ పెట్టి ఏమని చెప్పింది మేడం, గోల్డ్ జెరీ, సిల్వర్ జెరీ, అట్లాగే కాపర్ జెరీ, త్రీ జెరీస్ పెట్టి వేయించుకుంది అనమాట. తర్వాత ఇది వచ్చేసి హ్యాండ్, ఈ లైన్స్ వేరే డిజైన్వి, ఈ డిజైన్ ఒక డిజైన్, లైన్స్ వేరే డిజైన్వి, రెండు డిజైన్స్ అనమాట. ఏంటంటే అందరికీ ఒకటే విధంగా నచ్చదు కదా, కొంతమందికి ఏమో ఈ డిజైన్ నచ్చుతుంది, ఈ డిజైన్ లైన్స్ నచ్చలేదు, అందుకనేసి వేరే డిజైన్ లైన్స్ అడిగితే అట్లా సెట్ చేసి వేశాను. అది ఎట్లా వేసాను అనేది కూడా నేను వీడియో తీశాను, మీకు అది కూడా అప్లోడ్ చేస్తా తొందరలోనే, ఓకేనా ఫ్రెండ్స్. ఈ త్రీ బ్లౌజెస్ అనమాట, ఈ వైట్, ఈ రెడ్, ఇది ఒక, ఇవి రెండు ఒక మేడంకి, ఇది ఒకటి వేరే. సో ఈ త్రీ బ్లౌజెస్ కొరియర్ చేయాలి. ఇప్పుడు ప్యాకింగ్ చేసి కొరియర్ చేసి వచ్చేద్దాం, ఓకేనా. ఇప్పుడు వేస్తున్న డిజైన్ కూడా చూపించు. సో ఇప్పుడు వేస్తున్న డిజైన్ వచ్చేసి ఇది, నేను శారీ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వేస్తున్నా కదా ఈ డిజైన్, ఆ డిజైన్ శారీ అనమాట ఇది. ఓన్లీ శారీలో ఎక్స్ట్రా కలర్స్ లేవు, గోల్డ్ సిల్వర్ రెండే ఉన్నాయి. రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, దాన్ని బట్టి నేను కూడా గోల్డ్ ఎక్కువ ఉంది కాబట్టి గోల్డే హైలైట్ చేసిన అనమాట. ఇది ఫ్రెండ్స్ అడ్రస్ రాయడం అయితే పూర్తయింది. గాలికి తలుపులు కొట్టుకుంటున్నాయి, క్లోజ్ అయిపోయినాయి కూడా. ఈ నుంచి గాలి వచ్చింది, ఆ తలుపు కానించి తలుపులు క్లోజ్ అయిపోయినాయి. ఆయన ఇక్కడ కూర్చొని అడ్రస్ రాస్తుండు, అయిపో వచ్చింది. అయితే ఇప్పుడు ఒక వర్క్ వేస్తుంది, ఆ వర్క్ ఏంటో చూపిస్తా. అట్లాగే కొరియర్ చేసే బ్లౌజెస్ వచ్చి ఇవన్నమాట. ఈ త్రీ బ్లౌజెస్ అర్జెంట్ ఈరోజు కొరియర్ ఇచ్చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఆఫ్టర్నూన్ మా ఆయనకి డ్యూటీ ఉంది, అందుకనేసి ఇప్పుడు వెళ్ళి కొరియర్ ఇచ్చేస్తామన్నమాట.
ఆపినేందుకు మళ్ళా సప్పుడు పడుతుంది
వీడియో తీస్తున్నావు సౌండ్ వస్తుందని ఆపేసిన.
తెలివి. అయితే ఇంతసేపు ఏం చేసిందంటే ఇన్స్టాగ్రామ్ వీడియో, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయడానికి ఒక వీడియో, ఇంకా యూట్యూబ్ వీడియో అది అయిపోయింది.
యూట్యూబ్లో షార్ట్ వీడియో ఒకటి తీసిన, అసలు వస్తలే వీడియో అంతా బ్లర్ అయిపోతుందని చెప్పి ఆగిండు. ఇప్పుడు కూడా ఎట్టొస్తుందో ఏమో, లేట్ అయింది. ఇప్పుడేమో హడావిడి
ఇప్పుడు ప్యాకింగ్ చేయాలి, పోయి కొరియర్ ఇచ్చి రావాలి తొందర తొందర. ఇక
అంతా నీకోసమే లేటు, నాదేం పోతుంది, ఇంటికాడనే ఉంటా నేను హాయిగా.
ఈ వర్క్ ఏమో ఇప్పుడు వేసేది.
ఇంకేమైనా తీసుకురావాలన్నా క్లాతులు కూడా వచ్చేటప్పుడు?
ఒకటి క్లాత్ కొనాలి. నిన్న రీల్స్ చేద్దామని ఇంటి పైకి ఏమంటారు డాబా పైకి ఎక్కిన, అడి ఏ ఫోన్ పగలలేదు, స్క్రీన్ గార్డ్ మాత్రమే పగిలిపోయింది.
ఫోన్ బలగొట్టింది ఒక ఫోన్ అయితే. ఫోన్ చేసింది, ఓ ఏమనుకోకు, ఒక ఒకటి చిన్న ఏమన్నా నేను డౌట్ చెప్తా, ఒకటి ఒక ఇన్సిడెంట్ అయింది, ఒక ముచ్చట చెప్తా అన్నది.
నీకు ఒక ముచ్చట చెప్తా.
ఏమనకు తిట్టకు అన్నది. ఏందో చెప్పు అన్న. చెప్తా, ఒకటి జరిగింది చెప్తా, ఏం తిట్టకు అన్నది. అయితే నిన్న సాయంత్రం గాలి ఫుల్ తోలుతుంది కదా, అప్పుడు ఏం చేసిందంటే పైకి ఎక్కింది వీడియో చేద్దామని,
అంటే వెదర్ బాగుందని నార్మల్గా పైకి వెళ్ళిన, ఆడికి పోయినాక రీల్స్ చేయాలనిపించింది. ఫోన్ ఏం చేసినా దిమ్మ మీద పెట్టిన, ఫిల్లర్ దిమ్మలు ఉంటాయి కదా దాని మీద పెట్టిన. ఒకేసారి ఎక్కువ గాలి వచ్చింది, బోర్ల పడ్డది పాపం మొత్తం.
కింద పడేది.
స్క్రీన్ గార్డ్ లేకపోతే ఫోన్ పనికి రాకపోవు, కొత్త ఫోన్ అసలే అది మొత్తం పగిలింది, స్క్రీన్ గార్డ్ మొత్తం పగిలిపోయింది. ఇప్పుడు స్క్రీన్ గార్డ్ లేకుండానే వాడుతున్నా, ఇప్పుడు అది ఇప్పించుకోవాలి.
ఫోన్ చేసింది, స్క్రీన్ పగిలిపోయిందని చెప్పింది, కొత్త ఫోన్. నేను ఇంకా కథం తిడదాం అనుకున్నాలే కానీ ఇంకెందుకులే ఇప్పుడెందుకు మళ్ళీ మళ్ళీ మనం కూడా అప్పుడప్పుడు బల కొడతాం కదా, మనం మన మీద పడుతుంది మళ్ళీ
మనం అప్పుడప్పుడు కాదు ఎప్పుడు కాబట్టి ఏమనలే.
అట్లా.
నా ఫోన్ అట్లుండగానే ఎన్నో ఫోన్లు పగిలిపోయినాయి.
అయితే ఒకసారి స్క్రీన్ గార్డ్ పీక్ అంటే పీకింది, అదృష్టం బాగుండి ఏం పగలలే ఇక స్క్రీన్ అయితే. ఇక ప్రస్తుతానికైతే ఇక స్క్రీన్ గార్డ్ వేపిస్తే సరిపోతుంది, వంద రూపాయలు.
అట్లనే నాకు పౌచ్ కొనియాలి ప్లీజ్.
నీ పౌచ్ చల్లగా ఉన్నాయి.
నాకు పౌచ్
ఈ ఆడోళ్ళ పౌచ్ అంటారు, వీళ్ళు బొమ్మలు కావాలా, కుందేలు కావాలా, ఎలకలు కావాలంటారు. ఆ ఎలకలు కుందేలు పందికొక్కులు ఉండవు, దాని మీద వీళ్ళేమో ఒకటే అది కావాలంటారు.
మస్తు, కానీ ఎక్స్ నాది వివో ఎక్స్ సిక్స్టీ అనమాట. పౌచులు దొరకట్లేవు, కానీ ఒక మంచి పౌచ్ కావాలి
నాకు అప్పుడే చేయి గుంజుతుంది. ఎంతసేపు అవుతుంది వీడియో? త్రీ మినిట్స్ త్రీ మినిట్స్ అవుతుంది చేయి పట్టుకొని కెమెరా పట్టుకొని.
అందరికీ అంతే, నాకు కూడా అంతే.
సరేనా? ఓకే.
ఫ్రెండ్స్ ఇప్పుడే కొరియర్ చేసేసినాం, ఈ నుంచి క్లాతులు తీసుకోవాలి. తీసినాం. ఎప్పుడు ఇన్నే చేస్తా, డిటీడీసీకే ఎక్కువ ఇస్తాను, పోస్ట్ తక్కువ. ఫ్రెండ్స్ ఇప్పుడే నల్గొండ నుంచి అయితే వచ్చేసినాం కొరియర్ చేసి. ఇంకా వచ్చేసరికి రెండయింది అనమాట. మా ఆయనకు డ్యూటీ టైం అయిందని చెప్పి ఆడావిడిగా ఉరికిండు. ఇక ఇప్పుడు ఫ్రేమ్ సెట్ చేయాలి నేనే. ఇది ఒక పెద్ద టాస్క్ అని చెప్పాలి నాకు. ఏంటంటే తెలిసిన విషయమేగా, చెయ్యొస్తుంది కానీ నాకు అసలే బలం సరిపోదు. ఎన్నిసార్లు చెప్పాలో అరిగిపోయింది రికార్డ్ లాగా చెప్పి చెప్పి బోర్ కొడుతున్నావు అనుకోకరి, అది ముచ్చట. అందుకే ఇప్పుడు కష్టపడి ఫ్రేమ్ సెట్ చేస్తా చూడండి. దాని మాటలు నమ్మి ఓహో మోసపోతిరా తమ్మి, ఆహా మెడలో గొలుసును నమ్మి ఓహో జలస చేసిరా తమ్మి, ఉన్న పైసలు కూడా వీకి దేవదాసులు చేసి రోడ్డు పాలు చేసింది రో, కాలేజీ కన్న పిల్లలన్నో బొబ్బ కన్ను పిలిచిందిరా, పోయి పిలిచారా పోజు కొట్టుకుంటా పోతే సేవ ఖాళీ చేసిందిరా. ఇప్పుడు ఆ పాటకే చేసిన పాట అయితే నాకు రాదనుకో, దీని నుంచి కూడా అనుకో ఎడిటింగ్లో లేపేస్తా. హైట్ అయినా చూసినా ఉన్నట్టుండి సరాసరిగా హైట్ అయినా దేనికోసం.
అమ్మా, ఇది నా సావు. ఏం చేయాలో అర్థం కాదు. ఇచ్చాడు అది ఎక్కకుండా పెడతాడు, ఎంత కష్టమైందో. ఫ్రెండ్స్ ఇంకా మధ్యాహ్నం స్టార్ట్ చేసిన డిజైన్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. చూడండి, బ్యాక్ ఫ్రంట్ రెండు కంప్లీట్ అయినాయి. ఒక హ్యాండ్ అయిపోయింది, తర్వాత ఇంకో హ్యాండ్ వేస్తుంది అనమాట. ఇంతసేపు అయితే అప్పుడే వంట చేసి పెట్టిన సాయంత్రానికి, అంటే నైట్కి. ఎందుకంటే మధ్యాహ్నం ఏమంటారు మార్నింగు మార్నింగ్ పిల్లల కోసం ఎగ్ ఫ్రై చేస్తే కొంచెమే ఉండే, ఇంకా అదే తిన్నాము అందరం, సరిపోయింది మధ్యాహ్నం వరకు. నైట్ కోసం అయితే ఏమంటారు ఉలువచారు చేసిన, ఇంకా గుగ్గిళ్ళు వండిన. ఇగో చూడండి గుగ్గిళ్ళు తాలింపు చేసి పెట్టిన. తర్వాత తర్వాత ఇది వచ్చేసి ఉలవచారు. చూడండి వేడి వేడిగా ఉలవచారు బిర్యానీ. ఇది ఓన్లీ చారు మాత్రమే, బిర్యానీ కాదు. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట ఈరోజు తీసిన చిన్న వ్లాగు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, ఓకేనా. ఇంకా మీకు ఏమైనా డిజైన్స్ చూసారు కదా, వాటిల్లో మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వండి. ఎట్లా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఎట్లా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే మీ శారీ మ్యాచింగ్ కావాలంటే శారీ పిక్ వాట్సాప్ చేయండి, పిక్ కానీ వీడియో కానీ తీసి, దాన్ని బట్టి నేను మీ శారీ మ్యాచింగ్ డిజైన్ చేసి మీకు కొరియర్ చేస్తాను అనమాట. కొరియర్ వచ్చేసి ఇండియన్ పోస్టు, డిటీడీసీ రెండు అవైలబుల్గా ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ అయితే పంపించగలుగుతాము. సో మీకు కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.